నమస్తే, welcome to Rocket News. Pinnelli రామకృష్ణారెడ్డికి సుప్రీంకోర్టులో షాక్ తగిలింది. ఆయన్ను ఇప్పటికే హైకోర్టులో కొన్ని షరతులతో బెయిల్ ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో శేషగిరిరావు అనే వ్యక్తి ఆయనకు ప్రాణభయం ఉందని, అలాగే కౌంటింగ్ కూడా ఆయన ప్రభావితం చేసే అవకాశం ఉందని చెప్పి సుప్రీంకి వేయడంతో మరి ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణ అయితే జరిగింది. ఈ నేపథ్యంలోనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మరికొన్ని షరతులు అయితే ఆయనకి విధించింది. ముఖ్యంగా కౌంటింగ్ కేంద్రం దగ్గరికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వెళ్ళొద్దు అంటూ సుప్రీంకోర్టు అయితే చెప్పింది. మరి దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సుప్రీంకోర్టులో కూడా షాక్ తగిలినట్టు తెలుస్తోంది. మరి కౌంటింగ్ కేంద్రం వద్దకి ఆయన వెళ్ళొద్దు అని చెప్పింది. మరి ఇంకొక మాట కూడా మనం వింటూ ఉన్నాం, కౌంటింగ్ కేంద్రం దగ్గరికి ఆయన వెళ్ళకపోయినా కూడా ఆయన మనుషులతో కూడా ప్రభావితం చేయొచ్చు అని చెప్పి. సో అసలు ఏం జరుగు ఏం జరుగుతుందంటారు రేపు కౌంటింగ్ సమయంలో? అందరికీ కూడా ఒక ఉత్కంఠ అయితే ఉండింది, ముఖ్యంగా మాచర్ల గురించి.
ఇది ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి షాక్ కాదు, మొత్తం జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్కి షాక్. ఎందుకు అంటే ఐదు సంవత్సరాల పాటు దౌర్జన్యాలు చేసి బతికిన ఈ బ్యాచ్ అంతా కూడా ఇప్పుడు కూడా ఇంకా మేము దౌర్జన్యాలు చేస్తామని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు వా మామూలుగా అంటే ఎవరిని అడిగినామ్మా, పల్నాడు జిల్లానే కాదు మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఎవరిని అడిగినా కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంని ధ్వంసం చేయటం కరెక్టా అని అడిగితే కరెక్టే అని ఎవరన్నా అంటారమ్మా? వైసీపీ వాళ్ళు అంటున్నారు. వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ఎందుకు ధ్వంసం చేశాడో తెలుసా అని దానికి ఒక థియరీని పెట్టి సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేశారు, సాక్షిలో రాసుకున్నారు. ఏంటిట అక్కడట మొత్తం అంతా కూడా ఈ కమ్మ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా వచ్చేసి రిగ్గింగ్ చేసుకున్నారట తెలుగుదేశానికి అనుకూలంగా, అక్కడున్న వాళ్ళందరినీ కొట్టారట. అందుకని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వెళ్ళి ఈవీఎంని ధ్వంసం చేశారట. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని సపోర్టు చేసుకుంటూ చేసిన ప్రచారం.
కానీ మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే అక్కడ వాళ్ళ మంత్రుల్లో కూడా ఒక్కొక్కరికి క్లారిటీ లేకుండా మాట్లాడుతున్నారు. ఒక మంత్రి మీరు చెప్పింది మాట్లాడారు, ఇంకొక ఆయన వచ్చేసి ఈవీఎంలో పాము దూరిందని చెప్పారు. అండ్ ఇంకో విషయం వచ్చేసి ఇక్కడ అందరికీ వచ్చే డౌట్ కూడా మీరు చెప్పేదాన్ని బట్టి, ఏదైతే సిట్ ఏర్పాటైందో సిట్కి ఒక నివేదికలో ఇక్కడ ఎవరో ఈవీఎం పగలగొట్టారు అని చెప్పారు. మరి ఈవీఎం పగలగొట్టారు అని చెప్పినప్పుడు అక్కడ మరి రిగ్గింగ్ జరిగింది, దానివల్లనే ఈవీఎం పగలగొట్టారు అని చెప్పి అక్కడెక్కడా కూడా రాయలేదు. ఓన్లీ ఈవీఎం పగిలింది, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పారు. మరి అది మెన్షన్ చేసినప్పుడు ఇది ఎందుకు మెన్షన్ చేయకుండా ఉంటారు ఒకవేళ రిగ్గింగ్ జరిగి ఉంటే?
కరెక్ట్గా ఇదే చెప్తున్నా. అంటే నేను చెప్తున్నదంతా ఏంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రచారం గురించి చెప్తున్నా. అంటే వాడు వాళ్ళెవరో రిగ్గింగ్ చేశారని నువ్వు ఎమ్మెల్యేవి, నువ్వు వెళ్ళి బ్యాలెట్ బాక్స్ని ఈవీఎంని ధ్వంసం చేసేస్తావా? రిగ్గింగ్ జరిగితే నువ్వు చేయాల్సిందేంటి? నీ పోలింగ్ ఏజెంట్ ఉంటాడు అక్కడ, నీ పోలింగ్ ఏజెంట్ అబ్జెక్షన్ చెప్పాలి. అబ్జెక్షన్ చెప్పిన తర్వాత ఆ అబ్జెక్షన్ని రికార్డు చేశారా లేదో చూసుకోవాలి, కంప్లైంట్ చేయాలి.
రీపోలింగ్ పెట్టించుకోవాలి. ఈవీఎంని బద్దలు కొడితే నీకు పేర్ని నాని దగ్గర నుంచి, అంబటి రాంబాబు దగ్గర నుంచి, అందరూ Sajjala Ramakrishna Reddy దగ్గర నుంచి అందరూ పిన్నెల్లి రామ అయ్యో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అట్లా పాపం అట్లా చెయ్యి చెయ్యటం తప్పు అని కూడా ఎవడు అనలేదమ్మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని సపోర్టు చేస్తూ మాట్లాడారు. అది దౌర్భాగ్యం, ఆంధ్రప్రదేశ్ దౌర్భాగ్యం అది. అట్లా చేసిన తర్వాత ఇప్పుడు మీరు ఇంకొక పేరు ప్రస్తావించారు, శేషగిరిరావు అని. ఇతను ధ్వంసం చేస్తే సాక్షాత్తు ఎమ్మెల్యే వచ్చి ఈవీఎంని బద్దలు కొడితే అతను తెలుగుదేశం ఏజెంట్గా కూర్చున్న శేషగిరిరావు అతను వెళ్ళి అడ్డుకునే ప్రయత్నం చేశాడు. అడ్డుకునే ప్రయత్నం చేస్తే అతని తల మీద గొడ్డలితోటి దాడి చేశారు. గొడ్డలితోటి దాడి చేశారు అంటే అంటే చంపే ప్రయత్నం చేశారు. చంపే ప్రయత్నం చేస్తే అయ్యో పాపం అన్నవాడు లేడు ఆంధ్రప్రదేశ్లో. మొత్తం అది అయిపోయిన తర్వాత పోలింగ్ బూత్ బయటికి వచ్చి ఒక మహిళని పట్టుకొని, ఒక దళిత మహిళని పట్టుకొని అనరాని మాట అంటూ ఇట్లా చేత్తో హెచ్చరించాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అతని మీద ఉన్న కేసులు, అతని తమ్ముడి మీద ఉన్న కేసులు, అంటే మర్డర్ మర్డర్ ఆరోపణల దగ్గర నుంచి ఇంకా రకరకాల నేరాలు వాళ్ళ మీద ఉన్నాయనే విషయం జగన్మోహన్ రెడ్డికి తెలీదా? Sajjala రామకృష్ణారెడ్డికి తెలీదా? ఈ రాష్ట్ర ప్రజలకి తెలీదా? అటువంటి వ్యక్తిని సపోర్ట్ చేసుకొని వచ్చి అతన్ని హౌస్ అరెస్ట్ చేసి పోలీసులు హౌస్ అరెస్ట్ నుంచి ఒక ప్రముఖ ఛానల్ వాళ్ళు అతన్ని అక్కడి నుంచి హౌస్ అరెస్ట్ నుంచి బయటికి తీసుకొచ్చి హైదరాబాద్ తీసుకొస్తే హైదరాబాద్ దగ్గర సంగారెడ్డిలో పోలీసులు పట్టుకుంటే అక్కడి నుంచి డ్రామా నడిపింది ఎవరు? ఆ డ్రామా నడిపి అతన్ని అరెస్టు కాకుండా చూసి కోర్టులో లొంగిపోతాడండి అని పోలీసుల్ని చెప్పి బెదిరించారో, బతిమలాడారో, ఆశ చూపించారో, ఏదో ఒకటి చేసింది ఎవరు? ఇవన్నీ చేసిన తర్వాత ఆ నెక్స్ట్ డే కోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ పెట్టి ఏం చెప్పారు? యాంటిసిపేటరీ బెయిల్ కోసం అప్లై చేసుకున్నాడు. యాంటిసిపేటరీ బెయిల్ కోసం అప్లై చేసుకున్న తర్వాత ప్రభుత్వ బాధ్యత ఏంటి అంటే, ప్రభుత్వ అడ్వకేట్లు ఉంటారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్లు. పబ్లిక్ ప్రాసిక్యూటర్లు ఏం చేస్తారు అంటే, ఇతను చేసింది చాలా ఘోరమైన నేరం అండి, ఈవీఎంని బద్దలు కొట్టాడు, ఇంతమంది మీద హత్యాయత్నం చేశాడు, అందుకని ఇతని మీద పెండింగ్ కేసులు చాలా ఉన్నాయి. ఇంకో కేసులు అప్పటికే త్రీ not సెవెన్లు అంటే అటెంప్ట్ మర్డర్ కేసులు ఒక రెండు బుక్ అయినాయి. ఒక దళితుడు అయిన ఒక తెలుగుదేశం ఏజెంట్ ఉంటే, పోలింగ్ ఏజెంటు, అతని భార్య పిల్లల్ని ఇద్దరినీ కూడా చిత్రహింసలు పెట్టారు. అతను కేసు పెట్టాడు. ఈ గొడ్డలి వేటుకి బలైపోయిన ఈ శేషగిరిరావు కేసు పెట్టాడు. ఈ కేసులన్నీ ఉన్నాయండి. ఇతని నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తి, ఇతనికి దయచేసి బెయిల్ ఇవ్వద్దు, యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వద్దు అని వాదించాలి. అట్లా వాదించారా జగన్మోహన్ రెడ్డి లాయర్లు, అంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్లు? వాళ్ళు పసలేని వాదన వినిపించేసరికి కోర్టు బెయిల్ మంజూరు, యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చింది. ఈ యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చిన తర్వాత అక్కడ సుప్రీంకోర్టులో దీని మీద ఏదన్నా అక్కడ దాకా వస్తుందేమో అని చెప్పి కేవియట్ వేశారు, కేవియట్ పిటిషన్ వేశారు. అంటే దీనికి సంబంధించిన మ్యాటర్ మీ దగ్గరకు వస్తే మాకు చెప్పండి అని కొంతమంది వ్యక్తులు కేవియట్ ఫైల్ చేస్తే ఈ పిటిషన్ సుప్రీంకోర్టు దాకా వెళ్తే సుప్రీంకోర్టులో వీళ్ళకి చెప్పారు. వీళ్ళ వీళ్ళ అడ్వకేట్లు కూడా వాదిస్తే సుప్రీంకోర్టు ఏం చెప్పిందో తెలుసా? ఈ ఇటువంటి Pinnelli Ramakrishna Reddy లాంటి మనుషులు వీళ్ళు ఉండటం ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. వీళ్ళని అసలు కౌంటింగ్ ఏజెంట్ దగ్గరికి ఇతన్ని పంపేమాకండి, ఇతన్ని ఆపేయండి. అసలైన కోర్టు కూడా ఇటువంటి ఆర్డర్లు ఎట్లా ఇస్తుంది అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అంటే మన రాష్ట్ర పరువు ఏమైంది, మన మన పరువు ప్రతిష్టలు ఏమైనాయి, మన మన నేరపూరిత ఈ సామ్రాజ్యం, మన ఈ సామ్రాజ్యం ఈ విధంగా ఉన్నది అనే విషయం ప్రజలందరికీ అర్థమైపోయింది కదా, దేశ ప్రజలందరికీ. అంటే ఇంత బరి తెగించి వైసీపీ నాయకులు ఈరోజు రాష్ట్రంలో ఇప్పటికీ పని చేస్తూనే ఉన్నారు, ఇప్పటికీ ఈ విధంగా
అంటే ఇంకో విషయం సార్, మొన్న కూడా హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. ఆయన అక్కడ నరసాపేటలోనే ఉన్నారు. ఆ తర్వాత ఈ ఈ హైకోర్టు తీర్పు వచ్చిన రెండు రోజుల తర్వాత మళ్ళీ మాచర్లలో గొడవ జరిగింది, ఒక మహిళ మీద దాడి చేశారు. తర్వాత ఏంటి అంటే ఈయనకు సంబంధించిన కార్పొరేట్ అనుచరుడు ఆయన అని చెప్పి తెలిసింది. మరి ఇప్పుడు కూడా కౌంటింగ్ కేంద్రం వద్దకే వెళ్ళొద్దు అని చెప్పారు, కానీ అరెస్ట్ చేయాలని అయితే సుప్రీంకోర్టు కూడా ఇప్పటికీ చెప్పలేదు. సో ఇప్పటికీ ఏంటంటే వాళ్ళు హైకోర్టు నుంచి ఒక మనకి ఎలాగూ బే షరతులతో కూడిన బెయిల్ ఉంది కాబట్టి ఒక ప్లాన్ అయితే గీసుకొని ఉంటారు, రేపు కౌంటింగ్ వద్ద ఏం చేయాలి అని చెప్పి. మరి సుప్రీంకోర్టు అయితే ఇలా తీర్పు ఇచ్చింది. మరి ఇంకా అంటే దాని మీద కోపం ఇంకా ఎక్కువ వస్తుంది కదా సార్, మరి దానికి సంబంధించి ఈయన వెళ్లకుండా కూడా ఏదైనా ప్లాన్ చేయొచ్చు కదా?
చెయ్యొచ్చు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే, హైకోర్టు ఏదైతే ఆర్డర్ ఇచ్చిందో, అంటే యాంటిసిపేటరీ బెయిల్ గ్రాంట్ చేసిందో, ఈ ఆర్డర్ని ఇమ్మీడియట్గా రివ్యూ చేయమని ఇచ్చింది. సుప్రీంకోర్టు అంతకన్నా ఎక్కువ చెప్పదు. ఎందుకంటే కింద కింద కోర్టు అంటే ఏపీ హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ని సాధారణ పరిస్థితుల్లో, మరీ అబ్నార్మల్ సిచ్యుయేషన్స్లో అయితే కానీ మామూలు మామూలు పరిస్థితుల్లో సుప్రీంకోర్టు రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన ఆదేశాలని క్యాన్సిల్ చెయ్యదు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఇమ్మీడియట్గా స్ట్రిక్ట్ గైడ్లైన్స్ ఇచ్చారు, స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్, ఇమ్మీడియట్గా దీని మీద డెసిషన్ తీసుకోండి అని చెప్పారు. చట్టపరంగా కరెక్ట్గా చేసింది, సుప్రీంకోర్టుకి ఏమీ ఇందులో లేదు. ఇప్పుడు అంటే బెయిల్ బెయిల్ క్యాన్సిల్ చేయాలి లేకపోతే అతన్ని అరెస్ట్ చేయాలి అనేది కాదు సుప్రీంకోర్టు దగ్గరికి ఉన్నది, హైకోర్టు ఆర్డర్కి సంబంధించి. సో అందుకని ఆ ఆర్డర్ని రివ్యూ చేసి ఇమ్మీడియట్గా హైకోర్టు తీర్పు చెప్పాలి. అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఆ రోజున ముందస్తు బెయిల్ ఇచ్చారు కదా, ఆ ఆర్డర్ ఇచ్చింది హైకోర్టు కదా, అందుకని హైకోర్టుని ఇమ్మీడియట్గా దాన్ని రివ్యూ చేయమని చెప్పారు. సో అందుకని రివ్యూ చేసే బాధ్యత హైకోర్టు మీద ఉంటుంది. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్లో రెండో పార్ట్, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కౌంటింగ్ దగ్గరికి వెళ్ళకూడదని చెప్పారు. అసలు ఈ నేరాలన్నిటికీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేస్తున్న, చేయిస్తున్న, అక్కడ జరుగుతున్న ఇన్ని కేటగిరీల నేరాలన్నిటికీ ప్రధాన కారణం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్ వెంకటరామరెడ్డి. అంటే ఇప్పుడు వెంకటరామరెడ్డి మీద కూడా ఇప్పుడు కొన్ని కేసులు బుక్ అయినాయి, అటెంప్ట్ మర్డర్ కేసులు అతని మీద కూడా బుక్ అయినాయి. అంటే ఈ తరహాలో ఇదంతా జరిగినప్పుడు వాళ్ళు కౌంటింగ్ సెంటర్ దగ్గరికి, మీరన్న దాంట్లో ఒక వాస్తవం ఒకటైతే ఉంది, వీళ్ళు కౌంటింగ్ సెంటర్ దగ్గరికి వీళ్ళని వెళ్ళొద్దు అన్నది, కానీ వీళ్ళు వీళ్ళ దగ్గర ఉన్న ప్రైవేట్ ఆర్మీని పంపించి మ్యాన్ మానిటర్ చేస్తారు కదా, చేసేటానికి అవకాశం అయితే ఉంది, అందులో ఎటువంటి డౌటు లేదు. కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఆయన దృష్టిలో చూస్తే దురదృష్టం ఎట్లా వెంటాడుతున్నది అంటే, అంటే ఇప్పటి వరకు దాదాపుగా ఈ ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతకాలం విచ్చల విడిగా స్వైర విహారం చేసి తన అధికారాన్ని మాచర్ల సెంటర్లో కిళ్ళి బంకు పెట్టుకోవాలన్నా కానీ నా పర్మిషన్ తీసుకోవాలి అని శాసించిన వ్యక్తి పాయింట్ నెంబర్ వన్ మాచర్ల నుంచి పారిపోయాడు. పాయింట్ నెంబర్ టూ ఇప్పుడు ఏదో బెయిల్ కోర్టు దయ మీద బెయిల్ మీద ఉన్నాడు. ఇప్పుడు పాయింట్ నెంబర్ త్రీ నువ్వు కౌంటింగ్ దగ్గరికి వెళ్ళటానికి వీల్లేదు అన్నారు. ఇప్పుడు నాలుగో పాయింట్ చెప్తా. పల్నాడు జిల్లాకి కొత్త ఎస్పీ వచ్చారు, ఆమె పేరు మల్లికా గార్గ్.
ఆమె ఏం చెప్పింది అంటే, మొత్తం దేశం మొత్తంలో అసలు ఎన్ని నేరాలు జరుగుతాయో అన్ని నేరాలు ఒక మాచర్లలో జరిగినాయని చెప్పింది. అంటే ఎంతమందిని మేము అరెస్ట్ చేశాము అంటే నరసరావుపేట సబ్ జైల్లో ఇంకా ఖాళీ లేదు, ఇంక ఇంకెవరినన్నా అరెస్ట్ చేస్తే రాజమండ్రి పంపించాలి అని చెప్పింది. అంటే మల్లికా గార్గు ఉక్కు పాదం మోపింది, మొత్తం అందరిని అరెస్ట్ చేసింది. మామూలుగా అందరూ ఏమనుకుంటారంటే ఒక నాలుగైదు నేరాలు చేసిన తర్వాత రౌడీ షీట్ ఓపెన్ చేస్తారనుకుంటారు. ఆమె చాలా క్లియర్గా పబ్లిక్లో చెప్పింది, రౌడీ షీట్ ఓపెన్ చేయడానికి నాలుగైదు కేసులు అక్కర్లేదు, పోలీసులు తలుచుకుంటే వెంటనే నీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయొచ్చు, ఆ పని నేను చేస్తా బిడ్డ, జాగ్రత్తగా ఉండండి. ఇప్పటికే రౌడీ షీట్ అసలు మొత్తం దేశంలో ఎక్కడా లేనన్ని రౌడీ షీట్లు ఓపెన్ చేసింది మల్లికా గార్గు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దురదృష్టం, నేను చెప్పిన నాలుగో పాయింట్ ఇది. అంటే అంత కఠిన వైఖరి అవలంబించే ఎస్పీ పల్నాడు జిల్లాకి పోస్టు కావటం అనేది పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఇంకా గేమ్లో ఇంకా చెక్మేట్కి వచ్చేసాడు. ఇంకా నీకు ఎక్కడా వెసులుబాటు లేదు. అతను కానీ అతని తమ్ముడు కానీ ఏదన్నా అరాచకాలు చెయ్యాలి అని ప్రయత్నం చేసినా కానీ కొత్తగా పల్నాడు జిల్లాకి ఎస్పీగా వచ్చిన మల్లికా గార్గు ఆమె ఇటు కాలు తీసి అటు కాలు వెయ్యనివ్వదు. అంత పకడ్బందీ ఏర్పాట్లు చేసింది. నేను మాచర్ల, గురజాల, నరసరావుపేట మెయిన్గా ఈ మూడు అసెంబ్లీ నియోజకవర్గాల మీద నేను ప్రత్యేకంగా దృష్టి సారించి ఉన్నాను. కపడ్దార్, నేరం చేసే ముందు పదిసార్లు ఆలోచించండి అని ఆమె డైరెక్ట్గా హెచ్చరిక చేసింది. అందుకని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇంకా కోర్టు ఆర్డరు ఉన్నా లేకపోయినా అక్కడికి వెళ్ళి ఆయన ఏదన్నా దౌర్జన్యం చెయ్యాలి అన్న ఆలోచన వస్తేనే మల్లికా గార్గు తాట తీస్తుంది. అందువల్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇప్పటికైనా కేసులు ఎటు ఉన్నాయి, అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయి, మర్డర్ కేసులు ఉన్నాయి ఆయన మీద, ఆయన తమ్ముడి మీద, ఆయన అనుచరుల మీద, ఆయన హైర్డ్ గూండాల మీద. ఎక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గ్యాంగ్లో మాచర్లకు సంబంధించిన వాళ్ళు ఉండరు, బయట నుంచి బౌన్సర్లని పెట్టుకుంటారు చూసారా, అట్లా గ్యాంగులు ఉంటాయన్నమాట. అంటే ఇవన్నీ కూడా ఇంకా ఫుల్ స్టాప్ చరమాంకానికి వచ్చినాయి అని మల్లికా గారు స్టేట్మెంట్ చూసిన తర్వాత మనమైతే అర్థం చేసుకోవచ్చు. ఈ కేసులు, ఈ కోర్టు తీర్పులు ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఇప్పటికైనా ఈ జగన్మోహన్ రెడ్డి, Sajjala Ramakrishna Reddy మాట వినకుండా ఒక మనిషిలాగా ఆలోచించి Pinnelli రామకృష్ణారెడ్డి ఇప్పటికైనా మానవత్వంతో ప్రవర్తించి ఈ కేసులు, అటెంప్ట్ మర్డర్ కేసులు, ఈ కేసుల్లో పోలీసులకి లొంగిపోయి అతను గనక మంచి ప్రవర్తన అలవాటు చేసుకుంటే అతనికే మంచిదని ఈ సందర్భంగా నేనైతే చెప్తున్నాను.
Right sir, thank you so much.
నమస్కారం.